హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం మామిడికాయతో మాగాయ పచ్చడి అయితే తయారు చేసుకుందాము. నేను మూడే మూడు కాయలతో ఈ మాగాయ పచ్చడి అయితే తయారు చేస్తున్నాను. నేను అనుకోలేదండి, అనుకోకుండా తెలిసిన వారైతే మామిడికాయలు ఇచ్చారనమాట. ఒకే ఒక రోజులో చాలా సింపుల్గా ఇలాగా మాగాయ పచ్చడి అయితే తయారు చేశాను. ఒక రోజులో మనం ఈ మాగాయ పచ్చడి తయారు చేసుకోవచ్చు. సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుందండి. అన్నంలోకి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తీపి మాగాయ పచ్చడి తయారు చేస్తున్నాం అనమాట. మరి లేట్ చేయకుండా ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు కొలతల ప్రకారం కూడా మీకు చూపిస్తున్నాను. మరి లేట్ చేయకుండా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. ఇప్పుడు నేను మీకు 4 మామిడికాయలు చూపిస్తున్నాను కదండి. ఇవి కొంచెం పుల్లటి మామిడికాయలు అనమాట, మరీ పులుపు కాదు, కొంచెం పుల్లటి మామిడికాయలు. వీటిని నేను బాగా కడిగి క్లాత్ తుడిచి ఒక్క పావు గంట ఆరబెట్టాను అనమాట, తడి లేకుండా. తర్వాత పైన అయితే తొక్కంతా ఇలా తీసుకొని ఇవి మామిడికాయలని చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, 4 మామిడికాయలు. ఇందులో ఒక మామిడికాయ బాగా ముగ్గిపోయింది కాబట్టి దాన్ని పక్కన పెట్టి మూడే మూడు కాయలతో నేను చేస్తున్నాను. ఈ మాత్రం చిన్న సైజులో అయితే కట్ చేసుకున్నాను. ముగ్గిన కాయ అయితే తీసుకోవద్దండి, బాగా పచ్చికాయలు మాత్రమే తీసుకోవాలి. చూడండి, 3 మామిడికాయలకి నాకు ఈ మాత్రం ముక్కలు అయితే అయ్యాయి అనమాట. ఇప్పుడు ఈ ముక్కలు నేను ఎండలో అయితే ఎండబెట్టుకుందాం. ముందుగా కొలుచుకోవాలి. కొల ప్రకారం కారం అయితే తీసుకుందాము. ఈ లోటాకైతే 2 లోటాలన్నర ముక్కలు అయితే అయ్యాయి అనమాట. ఇప్పుడు వీటిని నేను మేడ మీద అయితే క్లాత్ వేసి క్లాత్ మీద ఎండబెట్టాను. మనకి 4-5 గంటలు ఎండితే సరిపోద్దండి. ఈ ముక్కలు 4-5 గంటలు ఎండితే మనకి సరిపోద్ది మంచి ఎండలోని. అలాగే ఉప్పు అలాగే బెల్లం కూడా నేను ఎండబెట్టాను. ఇలాగా ఉప్పు బెల్లం ఇలా ఎండబెట్టడం వల్ల మనకి మా పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఎండిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఒక 5 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా చేత్తో మనం ఇలా ముద్దలా చేసామంటే ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట. ఒగ్గేసిన తర్వాత ఏ ముక్క ముక్క ఇలాగా విడిపోవాలి. ఇలా అంటే మనం పర్ఫెక్ట్గా అయినట్టు. అలాగే బెల్లం ఉప్పు కూడా తెచ్చుకున్నాను. ఉప్పుని నేను మిక్సీ చేసుకొని మురుంజల్లుడు ఉంటుంది కదా, దాంతో ఇలాగ జల్లించుకున్నాను అనమాట. ఉప్పుని ఇలా జల్లించుకొని పక్కనైతే పెట్టుకున్నాను. అలాగే ఆవాల్ని వేయించి పొడి చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక ఎల్లుల్లిపాయని కూడా ఇలా ఒలిచి పెట్టుకోవాలి. అలాగే కారం ప్యాకెట్ అండి, ఇది పావు కేజీ కారం ప్యాకెట్. అలాగే ఇది రిఫైండ్ ఆయిల్ని నేను వాడుతున్నాను. అనుకోకుండా తయారు చేస్తున్నాను కాబట్టి నాకు ఆ నువ్వులు అయితే దొరకలేదు కాబట్టి నేను రిఫైండ్ ఆయిల్ని వాడుతున్నాను. అలాగే కారం అండి, చూడండి మీకు చూపించిన లోటాకి సగానికి అయితే వేసుకున్నాను. అలాగే ఉప్పు పావంతు అండి, పావంతు ఉప్పు వేసుకుంటున్నాను. 2 లోటాలన్నర ముక్కలకి లోటాకి సగానికి కారం వేసుకున్నాను. అలాగే పావంతుకి ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది పర్ఫెక్ట్ కొలండి, ఇది కరెక్ట్గా సరిపోద్ది. ఉప్పు పడితే తర్వాత వేసుకోవచ్చు. కాబట్టి మీరు సగానికి కారం తీసుకున్నారంటే దానికి పావంతు ఉప్పు అయితే తీసుకోవాలన్నమాట. లోటాకి సగం కారం, లోటాకి పావంతు ఉప్పు. అలాగే 2 స్పూన్లన్నర నేను ఆవాల పొడి అయితే వేసుకుంటున్నానండి. 2 స్పూన్లన్నర ఆవాల పొడి. మెంతులు అయితే డైరెక్ట్గా నేను ఇందులోనే డైరెక్ట్గానే వేసేసుకుంటాను మెంతుల్ని. అలాగే ఇందులో నేను పసుపు కూడా వేసాను, స్కిప్ అయింది వీడియో. ఒక స్పూన్ పసుపు అయితే వేసుకోండి. అలాగే ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఒక ఎల్లుల్లిపాయ రొబ్బ అయితే వేసుకున్నాను అనమాట, పెద్దది. అలాగే మెంతులు కూడా వేసుకుంటున్నాను. డైరెక్ట్గానే ఇందులో మెంతులు అయితే వేసుకుంటున్నాను.
అలాగే ఇప్పుడు బెల్లం అయితే తీసుకుంటున్నాను. మనం తీసుకున్న లోటాకి పూర్తిగా బెల్లం అయితే తీసుకున్నాను. ఈ బెల్లం కాకుండా నా చేత్తో ఒక గుప్పిడితో బెల్లం అయితే వేసానండి. మీరు స్వీట్ ప్రకారం వేసుకోవచ్చు. అలాగే లోటాకి ముప్పావు వంతు ఆయిల్ అయితే వేసుకున్నానండి. లోటాకి ముప్పావు వంతు తీసుకున్నాను ఆయిల్. కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒకసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని మొత్తం ఈ బెల్లం, ఈ కారం, ఈ పొడులన్నీ కూడా ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. బెల్లం పెద్ద పెద్ద ముక్కలు ఏమైనా సరే చేత్తో ఇలాగా నలుపుకొని మొత్తం చేత్తోటి ఇవంతా కూడా బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోండి. ముప్పావు వంతు ఆయిల్ వేసాం కదా, లాస్ట్ వరకు కూడా మనకి పర్ఫెక్ట్ కరెక్ట్గా సరిపోద్ది, ఇంకెక్కువ అయితే ఏం పడదు. మొత్తం ఇవన్నీ కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ మామిడికాయ ముక్కల్లో కూడా ఆయిల్ వేసి ఒకసారి ముక్కలు కూడా బాగా కలుపుకోండి. కొంచెం ఆయిల్ వేయండి. వేసి ఈ బాగా ఆయిల్ అయితే ఈ ముక్కలకు బాగా పట్టించండి. ఈ బాగా ఈ ఆయిల్ ఈ ముక్కలకు బాగా పట్టించిన తర్వాత ఇలా చేతితోటి బాగా కలుపుకోండి. చేతితోటి కలిపి చెయ్యి కానీ మనం వాడిన ఏ వస్తువు అయినా సరే చాలా పొడిగా ఉండాలి, తడి అనేది ఎక్కడ ఉండకూడదు. మనకి తడిగా ఉన్నదంటే బూజు పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మన చెయ్యి కానీ అలాగే వాడిన పళ్ళాలు కానీ ఏదైనా సరే పొడిగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ ముక్కల్ని కూడా ఈ కారం పొడిలో బాగా వేసుకొని చేతితోటి బాగా కలిపేసుకోండి. బాగా ఈ ముక్కలకు బాగా పట్టేలాగా ఇలాగా చేతితోటి ఈ కారం పొడి, ఈ ముక్కలు, ఈ మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఈ చేతితోటి బాగా కలుపుకోండి. కారం కానీ ఉప్పు కానీ మీరు ఇక్కడ టేస్ట్ చేసి చూసుకోవచ్చు. అలాగే బెల్లం కూడా మీరు చూసుకోవచ్చు. బెల్లం అయితే సరిపోద్దండి. బెల్లం అయితే నేను కరెక్ట్గా లోటాడు అలాగే నా చేతితో వేసాను కదా, పర్ఫెక్ట్గా బాగా తీపి ఎక్కువ తినే వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. లేదు తీపి మాకు కొంచెం చాలు అన్న వాళ్ళకి లోటాతో వేసుకుంటే బెల్లం సరిపోద్ది అనమాట. కారం ఉప్పు కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. మీరు ఇక్కడ ఉప్పు కూడా మీరు టేస్ట్ చేసి చూసుకోవచ్చు. ఉప్పు పడితే కొంచెం వేసుకోవచ్చు, లేదంటే నేను చెప్పిన ప్రకారం అయితే సరిపోద్ది. కారం ఇవన్నీ కూడా మీరు ఇక్కడ మీరు చూసుకొని వేసుకోవచ్చు అనమాట. చేతితోటే ఇలా బాగా ముక్కలకి బాగా కారం అది బాగా పట్టేలాగా చేతితో బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను చూడండి ఒక డబ్బా తీసుకున్నాను, ప్లాస్టిక్ డబ్బా. ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత డబ్బా చుట్టూ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం నేను తీసుకున్న ఆయిల్ ఇంకా కొంచెం ఆయిల్ అయితే ఉన్నదనమాట. అందుకే చూసి వేసుకోండి ఆయిల్, మరీ ఎక్కువైపోయినా కూడా బాగోదు. కాబట్టి కొంచెం కొంచెం ఆయిల్ చూసి తర్వాత కూడా మనం కావాలితే వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ డబ్బాలోని మనం కలిపి పెట్టుకున్న ఈ ముక్కలన్నీ కూడా ఇలా వేసేసుకోండి. మొత్తం ఈ ముక్కలన్నీ కూడా ఈ డబ్బాలో వేసేసుకొని చూడండి, మనం తీసుకున్న ముక్కలు ఈ డబ్బాకి ఇంతవరకు అయితే వచ్చాయన్నమాట. 3 మామిడికాయలతో పెట్టాం కదా, డబ్బాకి ఈ మాత్ర వరకు వచ్చాయి. ఇప్పుడు దీని మీద మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ డబ్బా మీద మనం మూత అయితే పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత చూడండి, ఇంకా కొంచెం ఆయిల్ అయితే మనకు ఉండిపోయింది కదా, ఈ ఆయిల్ అయితే మనం ఒగ్గేసుకోవచ్చు. మనం వేసుకున్న ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడు ఈ డబ్బాని ఓ పక్కన పెట్టుకొని 2 రోజుల తర్వాత కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, ఒక రోజు బాగా ఎండ కాసిన రోజు తీసి ఒక పళ్ళెంలోకి మన ఇది బాగా ఊరుతుందండి. మనం వేసిన బెల్లానికి ఈ ఉప్పు ఇవన్నీ కూడా బాగా ఊరి కొంచెం పలచన పడుతుంది అనమాట. మనం వేసిన బెల్లం వీటన్నిటిలో కూడా కొంచెం పలచబడుతుంది. కాబట్టి ఒక రోజు ఎండలో బాగా ఎండబెట్టుకున్నారంటే మనకు కొంచెం చిక్కగా అనేది తయారవుతుంది. మీకు 2 రోజుల నాడు కానీ, లేకపోతే 3 రోజులు కానీ, 5 రోజులు కానీ ఎండ బాగా కాచిన ఒక రోజు మాత్రం ఇలా ఎండబెట్టుకోండి. ఎండిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. బాగా ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. ఒకరోజు పూర్తిగా ఎండబెట్టిన తర్వాత మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఎండిన తర్వాత మనకి మాదిరిగా అయితే తయారవుతుంది. నేనైతే ఒక రోజు పూర్తిగా కూడా ఎండబెట్టలేదు. సగం ఒక పూట ఎండబెట్టిన తర్వాత ఆకాశం మన వానొచ్చిలో ఉందో నేనైతే కిందకైతే తెచ్చాను. మనకి ఒక పూట ఎండిన దానికి మనకి మాత్రం చిక్కగా అయితే తయారైంది. ఇలాగా మనం ఉంచేసుకోవచ్చు. లేదు ఇంకా మనకి ఇంకా చిక్కగా కావాలంటే మరో రోజు ఎప్పుడైనా చూసి కూడా ఎండలో అయితే ఎండబెట్టుకోవచ్చు. చూడండి ఎంత మనకి జ్యూసీగా మనకి ఈ మాగాయ పచ్చడి అనేది ఎంత బాగా తయారైందో. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. చూడడానికి కానీ, తినడానికి కానీ, రైస్లో కలుపుకోవడానికి కానీ చాలా బాగుంటుంది, చిక్కగా ఉంటుంది. మనకి స్వీటు అలాగే ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయండి. నేను వేసిన ప్రకారం కూడా అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి 3 కాయలకి మనకి ఈ మాత్రం అయితే పచ్చడి అయితే అయిందనమాట. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఒకే ఒక రోజులో మనం పూర్తిగా అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. ఒక రోజు మాత్రం ఎండలో ఎండబెట్టుకుంటే మనకు సరిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ బాగా ఇది ఎండిన ఈ మాగాయని అదే డబ్బాలోని వేసి స్టోర్ చేసుకోవచ్చు. మనకు సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. మరి మీకు ఈ మాగాయ పచ్చడి నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే మాత్రం.